Hi friends, welcome to my channel. Revathi Indrani మాటల ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న కావ్య అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కావ్యనైతే రేవతి కాపాడుతుంది. ఇక కావ్యని స్వప్నని కాపాడి ఇక రేవతి అయితే వాళ్లతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటుంది. మీరు నాకు తెలుసు అంటూ అనంగానే మేము మీకెలా తెలుసు అంటూ వాళ్ళిద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇంతలో ఇక రేవతి అయితే అపర్ణని కూడా అడుగుతూ ఉంటుంది. అపర్ణ గారు ఎలా ఉన్నారు అనంగానే అత్తయ్య గారు మీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. మీ అత్తయ్య గారు నాకు తెలుసు, ప్రేమిస్తే అంతకన్నా ప్రేమించే వాళ్ళే ఎవరూ ఉండరు, ద్వేషించినా కూడా అంతే అనుకోండి అంటూ చెప్తూ ఉంటుంది రేవతి అయితే. మిమ్మల్ని చూస్తూ ఉంటే అసలు బయట వాళ్ళలా అనిపించడం లేదు, బాగా కావలసిన వ్యక్తిలా అనిపిస్తున్నారు అంటూ ఇక చెప్పంగానే కొన్ని కొన్ని బంధాలు అలాగే కలిసిపోతూ ఉంటాయి. ఎవరికి ఎవరు తెలియదు కానీ వాళ్ళతో మనకి ఏ బంధం లేకపోయినా ఏదో బంధం ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కొంతమందిని చూస్తూ ఉంటే. మీకు కూడా ఒకవేళ నన్ను చూస్తే అలా అనిపిస్తుందేమో, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అంటూ ఇక రేవతి అయితే అనంగానే ఆ మాటకి కావ్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక రౌడీ అయితే డోర్ కొడుతూ ఉండంగా అప్పుడే ఇక కావ్య అయితే భయపడుతూ ఇక అప్పుకైతే ఫోన్ చేస్తుంది. అప్పు, స్వప్నక్కని కిడ్నాప్ చెయ్యబోతే నేనే కాపాడాను అంటూ ఇక అప్పుకి కావ్య అయితే చెప్పడంతో అప్పు అయితే వెంటనే బయలుదేరుతున్నానంటూ బయలుదేరుతుంది. ఇంతలో కింద ధాన్యలక్ష్మి అయితే అప్పుని అడుగుతూ ఉంటుంది. ఇక వెళ్లకుండా అప్పుని అనేసరికి ఇంద్రాణి ఇక మరొక వైపు ప్రకాశం కూడా ధాన్యలక్ష్మి మీద కోప్పడతారు. ఇక అప్పు అయితే వెంటనే బయలుదేరుతుంది. ఇంతలో రాజు అయితే చెప్తూ ఉంటాడు, నేను ఇక ఇక్కడ ఉండి ప్రయోజనం లేదు నానమ్మ, ఈరోజు కళావతి గారు వచ్చేలా లేరు, ఇక నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటూ అనంగానే అదేంట్రా మనవడా, ఇంతసేపు చూసావు, ఇంకొక గంట ఎదురు చూడు వచ్చేస్తుంది అంటూ ఇక ఇంద్రాణి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా ఎంతసేపు ఎదురు చూస్తాడమ్మా, నీ మనవరాలు వచ్చేది అయితే ఈ పాటికే వచ్చుండేది. ఇక్కడి నుంచి రాము వెళ్ళిపోయాడని తెలిసే వరకు నీ మనవరాలు రాదని నాకు అనిపిస్తుంది. నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు, తను రాదు, వెళ్ళిన వెంటనే వస్తుంది చూడండి అంటూ ఇక రుద్రాణి అనంగానే నిజమే, రుద్రాణి గారు మాట వింటే అలాగే అనిపిస్తుంది. సరే నానమ్మ, నేను ఇక్కడే ఉండి కళావతి గారిని ఇబ్బంది పెట్టే కన్నా నేను వెళ్ళిపోయి తను ఇంటికి వచ్చేలా చేయడమే మంచి పని కదా, ఇంకా లేట్ అయితే తనే ఇబ్బంది పడుతుంది. సరే నేను వెళ్తున్నాను, తను ఫోన్ చేసే వరకు రాను అంటూ ఇక రాజు అయితే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అపర్ణ ఇంద్రాణి అయితే అనుకుంటూ ఉంటారు, అసలు ఏం జరుగుతుంది, ఈ కావ్య ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసింది, ఈరోజు రాజు తనకి I love you చెప్తాడు అని ఇక వీళ్ళిద్దరు పెళ్లి జరిపించి ఇక రాజుని మన ఇంట్లోనే ఉండేలా చెయ్యొచ్చు, ఇక వాళ్ళిద్దరూ ఆనందంగా ఉంటారు అనుకుంటే అసలు కావ్య ఎందుకు ఇలా చేసింది, దానికి ఎన్నిసార్లు చెప్పినా లెక్క కనిపించడం లేదు, రాజు ఎక్కడ దూరం అవుతాడో అని మొన్నటిదాకా బాధపడింది, ఇప్పుడు రాజే దగ్గరవుతున్నాడు అనుకునే సమయంలో ఈ కావ్య ఇలా చేస్తుంది, రాని దాని సంగతి చెప్తాను అంటూ ఇంద్రాణి అయితే కోపంగా మాట్లాడేసరికి నేను కూడా చెప్తాను అత్తయ్య, ఎన్నిసార్లు చెప్పినా దానికి అర్థం కావడం లేదు. మరొక వైపు యామిని ఎప్పుడు రాజుని దగ్గర చేసుకుందామని చూస్తూ ఉంటే ఇది మాత్రం దగ్గర అవుతున్న వాడిని దూరం పెడుతుంది, వచ్చిన తర్వాత చెప్తాను దాని సంగతి అంటూ అపర్ణ అయితే ఇక అంటూ ఉంటుంది. మరొక వైపు ఇక కావ్య ఇచ్చిన అడ్రస్కి అప్పు అయితే వెళ్తుంది. ఇక అప్పు అయితే పోలీస్ హార్న్ కొట్టుకుంటూ వెళ్ళడంతో ఇక అక్కడున్న రౌడీలైతే పారిపోతారు. వామ్మో పోలీసులు వస్తున్నారా, దొరికితే మొత్తం జీవితాంతం జైల్లోనే ఉండాలి, తర్వాత ఆవిడ సంగతి చూద్దాము వెళ్ళిపోదాము అంటూ ఇక అక్కడి నుంచి రౌడీలు అయితే వెళ్ళిపోతారు. ఇక పోలీసు హార్న్ వినిపించి కావ్య స్వప్న ఇద్దరూ కూడా బయటికి అయితే వస్తారు. ఇక అప్పుడే అప్పు అయితే వస్తుంది. అక్క ఏం జరగలేదు కదా, మీకు ఏదైనా ప్రమాదం జరిగిందా అంటూ అడుగుతూ ఉంటుంది అప్పు అయితే. లేదప్పు ఏమీ జరగలేదు, నువ్వు వచ్చేంత వరకు ఏమవుతుందని చాలా భయపడ్డాము అంటూ ఇక కావ్య స్వప్న ఇద్దరూ చెప్పంగానే నేనున్నంత వరకు మీ జోలికి ఎవ్వరూ రారక్క, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది అంటూ అప్పు అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో రేవతి అయితే అప్పు బాగున్నావా అంటూ అనంగానే మా చెల్లెలు కూడా మీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య. మీ కుటుంబంలో మొత్తం అందరూ పేరు పేరున తెలుసమ్మా అంటూ రేవతి చెప్తూ ఉంటుంది. అప్పు మమ్మల్ని కాపాడింది ఈవిడే అంటూ అనంగానే మీరు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోను, మీరు మా అక్కల్ని కాపాడి చాలా పెద్ద మంచి పని చేశారు, మా అక్కకి చేసిన మేలుకి మీకు ఎప్పుడు ఏం కావలసినా సహాయం చేయడానికి ఏ అప్పు ముందుంటుంది, అది గుర్తుపెట్టుకోండి అంటూ అనంగానే సరే నేను ఏదైనా అవసరమైనప్పుడు చెప్తాను అంటూ రేవతి అయితే చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళొస్తాము అంటూ కావ్య అనంగానే జాగ్రత్తమ్మా అంటూ చెప్తూ ఉంటుంది రేవతి. ఇక వెళ్ళేటప్పుడు రేవతి అయితే వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య కూడా రేవతి వైపు చూస్తూ ఇక స్వప్నతో చెప్తూ ఉంటుంది, అక్క ఆవిడ్ని చూస్తూ ఉంటే మనకి బాగా దగ్గర వ్యక్తిలా అనిపిస్తుంది కదా అంటూ అనంగానే, అవును బాగా దగ్గర వ్యక్తిలా అనిపిస్తుంది, మనల్ని కాపాడి చాలా పుణ్యం కట్టుకుంది. సమయానికి నువ్వు రాకపోయినా, ఆవిడ గనక మనిద్దరినీ కాపాడకపోయినా ఈరోజు ఆ రౌడీల చేతుల్లో నాతో పాటు నీ ప్రాణాలు కూడా పోయుండేవి అంటూ స్వప్న అంటూ ఉంటుంది. సర్లే అక్క, జరిగింది వదిలే, నువ్వు బాధపడకు అంటూ ఇక చెప్పంగానే ఇక కావ్య అప్పు స్వప్న ముగ్గురు కూడా కలిసి ఇంటికైతే వస్తారు. ఇక కావ్యని స్వప్నని అయితే ఇంటికాడ వదిలిపెట్టి అప్పు అయితే చిన్న పనుందని బయటకైతే వస్తుంది. ఇక కావ్య అప్పు లోపలికి రాగానే ఇక అప్పుడే అపర్ణ అయితే నిలదీస్తూ ఉంటుంది. నీకు అసలు నా మాట అంటే లెక్కలేదా? పెద్దవాళ్ళంటే గౌరవం లేదా? నేను ఏం చెప్పినా ఎందుకు నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఎందుకు రాజుని పట్టించుకోవడం లేదు? రాజు నీకు దగ్గర అవ్వాలని చూస్తూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకు దూరం పెడుతున్నావు? ఇన్ని రోజులు వాడు మనసులో నువ్వు లేవని ఎంతగానో బాధపడేదానివి. వాడు నిన్ను దగ్గరికి చేర్చుకోవాలి అనుకున్నప్పుడు నువ్వు దూరం పెట్టి వాణ్ణి బాధ పెడుతున్నావు. అసలు ఎందుకే ఇలా చేస్తున్నారు? ఎందుకే అర్థం చేసుకోవు అంటూ అడుగుతూ ఉంటుంది అపర్ణ అయితే. ఇంతలో స్వప్న అయితే, ఆంటీ తను నా కోసమే వచ్చిందా ఆంటీ, మీరు ఏమీ అనొద్దు. తను గనక రాకపోతే ఈరోజు నా ప్రాణాలే పోయుండేవి. నన్ను కిడ్నాప్ చేశారా ఆంటీ, వాళ్ళ నుంచి నన్ను కావ్యే కాపాడింది అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా ఇంద్రాణి అపర్ణ అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు అనేది? నిన్ను కిడ్నాప్ చేశారా? అసలు ఏం జరుగుతుంది అంటూ అడుగుతూ ఉంటుంది అపర్ణ అయితే. అవునత్తయ్య, స్వప్నక్కని కిడ్నాప్ చేయించింది ఎవరో కాదు, ఆ యామినియే. ఇక్కడికి ఆయన వచ్చే ముందే నాకు ఫోన్ చేసింది. నువ్వు గనక రాజు చెప్పినట్టు I love you చెప్పావు అంటే మీ అక్క ప్రాణాలతో మిగలదు. మీ అక్కని కాపాడుకోవాలి అంటే నువ్వు ముందు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నువ్వు మీ అక్కని వెతుక్కోవాలి అంటూ నాకు వార్నింగ్ ఇచ్చింది. అందుకనే కంగారుగా నేను వెళ్ళిపోయాను అత్తయ్య, అందుకనే ఇంట్లో ఉండలేకపోయాను. అక్కని వెతుక్కుంటూ తనని కాపాడపోయే క్రమంలో ఇంటికి రాలేకపోయాను అంటూ ఇక కావ్య అయితే చెప్తూ ఉంటుంది. అంటే అప్పు కూడా మీ దగ్గరికే వచ్చిందా అంటూ అపర్ణ అయితే అడుగుతూ ఉంటుంది. అవును నా దగ్గరికే వచ్చింది అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. అవును మీరు ఆ రౌడీల నుంచి సేఫ్గా ఎలా బయటపడ్డారు అంటూ అనంగానే మమ్మల్ని రేవతి అనే ఆవిడ రక్షించింది. ఆవిడికి మన కుటుంబంలో అందరూ పేరు పేరున తెలుసంట, ముఖ్యంగా మిమ్మల్ని అడిగింది అనంగానే ఇంద్రాణి అపర్ణ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఎవరు అన్నావు అంటూ అనంగానే రేవతి అంటూ చెప్తూ ఉంటుంది.
కావ్య అయితే. ఇంతలో ఇంద్రాణి అయితే సరే అమ్మా కావ్య, ఇప్పటికీ అలసిపోయి ఉంటారు, నువ్వు పైకి వెళ్ళిపో, స్వప్న నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ అనంగానే ఇక వాళ్ళిద్దరూ పైకి అయితే వెళ్ళిపోతారు. ఇంతలో ఇంద్రాణి అయితే అపర్ణ రేవతి అంట, రేవతి లేకపోతే ఈరోజు వీళ్ళ ప్రాణాలే పోయుండేవేమో, నువ్వు అర్థం చేసుకోకుండా రేవతిని ఇన్ని సంవత్సరాలు దూరం పెడుతూనే వచ్చావు, తను ఎన్నిసార్లు నీకు దగ్గర అవుదామన్నా క్షమించకుండా పాపం చేశారు అంటూ వాళ్ళని దూరం పెట్టావు, ఇప్పటికైనా క్షమించు, వాళ్ళని దగ్గరికి రాని అంటూ ఇక ఇంద్రాణి అనంగానే ఇక అపర్ణ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఈరోజు రేవతి గనుక లేకపోతే నా కోడలు ఏమైపోయేదో, స్వప్న ఏమైపోయేదో, తను కాపాడి పుణ్యం కట్టుకుంది. సరే అత్తయ్య తనతో మాట్లాడతాను అంటూ అపర్ణ అనంగానే ఇక ఆ మాటకి ఇంద్రాణి కూడా సంతోషపడుతూ ఉంటుంది. మెల్లిగా అప్పు ద్వారా అడ్రస్ తెలుసుకుని తనకి కౌరు పంపిద్దాము, తనే వస్తుంది అంటూ అనంగానే సరే అత్తయ్య ఖచ్చితంగా కౌరు పంపిద్దాము అంటూ ఇక చెప్తూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక ఇంతలో అప్పు అయితే యామిని దగ్గరికి అయితే వెళ్తుంది. యామిని దగ్గరికి వెళ్ళంగానే యామిని అయితే అప్పుడే బయటికి అయితే వస్తుంది. ఏంటి ఇలా వచ్చావేంటి అంటూ అడగంగానే ఇక అప్పు అయితే ఒక్కసారిగా యామిని చెంప అయితే పగలగొడుతుంది. అప్పుడే రాజు అయితే అటువైపు వెళ్తూ వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం అయితే చూస్తాడు. ఏంటి నువ్వు మా అక్కని కిడ్నాప్ చేసి మా కావ్యక్కని బెదిరించడం నాకు తెలియదు అనుకున్నావా, నేను తెలుసుకోలేను అనుకున్నావా, వాళ్ళ జోలికి వస్తే చంపేస్తాను అంటూ ఇక అప్పు అయితే అంటూ ఉండంగా అంతలో రాజు అయితే బయటికి వస్తాడు. రాజుని చూసి యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏమైంది అప్పు, ఎందుకు యామినిని కొట్టావు అంటూ అనంగానే చూసావా బావా నన్ను ఎలా కొట్టిందో, నీ ప్రేమని అర్థం చేసుకుని నిన్ను ఆ ఇంటికి పంపిస్తే చెంపదెబ్బలు తినేది మాత్రం నేనా, ఆ కావ్యకి ఎంత ఇష్టం లేకపోతే మాత్రం నీ మొహం మీదే చెప్పేయొచ్చు కదా, ఎందుకు ఇలా అప్పుని పంపించి నన్ను కొట్టించడం, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావని తిను నన్ను అడుగుతుంది అంటూ అనంగానే ఇక నువ్వు నటించింది చాలు బావా, ఆ రోజు ఆధారాలు లేవని తను కావ్యక్కని చంపించబోయింది అంటే నువ్వు నేను నమ్మనని చెప్పావు, కానీ ఈరోజు స్వప్నక్కని కిడ్నాప్ చేయించి ఇక్కడ మాత్రం నువ్వు వెళ్ళి కావ్యక్కకి I love you చెప్పమని చెప్పింది. అక్కడ కావ్యక్కకి ఫోన్ చేసి నువ్వు వెంటనే మీ అక్కని కాపాడుకోకపోతే ప్రాణాలు పోతాయి అంటూ బెదిరించింది. అందుకే కావ్యక్క ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇటు ప్లాన్ చేసి అక్కడ అటు ప్లాన్ చేసి మధ్యలో ఇది మాత్రం మంచి దానిలా నటించింది. ఆ విషయం అర్థం కాని నువ్వు తప్పుగా అనుకున్నావు కావ్యక్కని అంటూ అనంగానే ఏంటప్పు నువ్వు మాట్లాడేది అంటూ రాజు అయితే అడుగుతూ ఉంటాడు. చూసావా బావా, నా మీద ఎన్ని నిందలు వేస్తున్నారో, నేను ఏం తప్పు చెయ్యకపోయినా నన్నే నిందిస్తున్నారు. నువ్వు కావ్యని ప్రేమిస్తున్నానన్నావని నీ ప్రేమని అర్థం చేసుకుని నేను పంపించినందుకు నాకు ఈ శిక్ష పడవలసిందే బావా, ఈ శిక్ష పడవలసిందే అంటూ యామిని అయితే నటించేస్తూ ఉంటుంది. ఇక నువ్వు అంత నటించవలసిన అవసరం లేదు యామిని, ఇప్పుడు నేను సాక్ష్యాధారాలతోనే వచ్చాను అంటూ ఇక రౌడీ ఇచ్చిన స్టేట్మెంట్ అయితే తన ఫోన్లో తీసుకుని రాజుకైతే చూపిస్తుంది. ఈసారి ఇది చూడు బాబా, అప్పుడు డైరెక్ట్గా ఆ రఘు గన్నే తీసుకుని వస్తే వాడు యామిని కళ్ళలో సైగ చూసి అబద్ధం చెప్పాడు, అందుకనే ఈసారి వీడియో తీసుకువచ్చాను అంటూ ఇక అప్పు అయితే ఆ వీడియోని చూపిస్తుంది. నన్ను స్వప్న గారిని కిడ్నాప్ చేయమని చెప్పింది ఆ యామిని గారే, నాకు 10 లక్షలు డబ్బులు ఇస్తామన్నా మూలానే నేను ఈ కిడ్నాప్కి ఒప్పుకున్నాను అంటూ ఇక రౌడీ అయితే చెప్పంగానే ఆ మాటకి రాజుకైతే చాలా కోపం వస్తుంది. ఛీ, నువ్వు ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తావా? నేను అప్పుడే ఆలోచించవలసింది. నువ్వు ఒక శాడిస్ట్లా ఆలోచిస్తావు కదా, అదంతా మానేసి కళావతి గారికి I love you చెప్పమని పంపించినప్పుడే నేను అనుమానించుంటే సరిపోయేది. కానీ నీ మీద ఎలాంటి అనుమానం లేకుండా కవర్ చేశావు. నీ మీద ఎలాంటి అనుమానం కానీ ఎలాంటి ద్వేషం కానీ లేకుండా నువ్వు ఇక్కడ నటించేశావు అంటూ ఇక రాజు అయితే అంటూ ఉండంగా, దీని సంగతి ఇప్పటికైనా అర్థమైందా బావా? ఇది కావ్యక్కని నీకు దూరం చేయాలని చూస్తుంది. కావ్యక్కని దూరం చేస్తే చచ్చినట్టు దీన్నే పెళ్లి చేసుకుంటావని ఇంత నాటకం ఆడుతుంది అంటూ అప్పు అయితే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది అంటూ రాజు కూడా యామినిని అసహించుకుని లోపలికైతే వెళ్ళిపోతాడు. ఒసే పొట్టిదానా, నన్నే మా బావ దగ్గర ఇంత నీచంగా దిగజారుస్తావా? నిన్ను వదిలిపెట్టనే, నీ సంగతి చూస్తాను అంటూ యామిని అయితే అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరొక వైపు ఇక కారు డ్రైవర్ అయితే వెళ్ళి రేవతిని తీసుకురావడానికి వెళ్తాడు. మిమ్మల్ని అపర్ణ గారు రమ్మని చెప్పారు, వెంటనే తీసుకురమ్మన్నారు అంటూ అనంగానే అక్క నన్ను రమ్మందా, ఇప్పుడే మా ఆయనతో చెప్పేసి వస్తాను అంటూ రేవతి అయితే లోపలికి వెళ్తుంది. ఏమండి, నన్ను మా అక్క రమ్మని చెప్పిందంట, నేను వెళ్ళి కలిసొస్తాను అంటూ అనంగానే ఒక్కసారి ఆలోచించు రేవతి, మీ అక్క క్షమించింది అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. నువ్వు వెళ్ళిన తర్వాత అవమానం పడాలేమో, అది గుర్తు పెట్టుకో అంటూ అనంగానే పోనీలేండి, ఒకవేళ ఏదైనా ఒక మాట అన్నా మాక్కే కదా, నేను సహిస్తాను, భరిస్తాను, మీరు బాధపడకండి అంటూ ఇక చెప్తూ ఉంటుంది రేవతి అయితే. ఇక ఎంతో సంతోషంగా కారులో అయితే వస్తుంది. ఇక రేవతి అయితే ఇంట్లోకి రాగానే ఇక గార్డెన్లోకి అపర్ణ ఇంద్రాణి అయితే వస్తారు. ఇక రేవతిని చూసి అపర్ణ అయితే ఇక చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది, తనతో కలిసున్న జ్ఞాపకాలన్నీ. ఇంతలో రేవతి కూడా అపర్ణని చూసి కన్నీళ్ళైతే పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంద్రాణి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా రేవతి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇన్ని సంవత్సరాలు ఏమైపోయావు, నీ కోసం ఎక్కడెక్కడ వెతికామో తెలుసా? మీ అక్క అప్పుడు నిన్ను కోపమించుకుని బయటికి గెంటేసిన మాట నిజమే, కానీ నిన్ను అర్థం చేసుకుంది, నీ ప్రేమను అర్థం చేసుకుంది, నువ్వు తనని అర్థం చేసుకుని ఇక మీదట మీరు ఇక్కడే ఉండండి అంటూ అనంగానే అత్తయ్యగారు మీరు మాట్లాడేది అంటూ అడుగుతూ ఉంటుంది రేవతి అయితే. ఇంతలో అపర్ణ అయితే అవును రేవతి, ఇన్ని రోజులు నీ కోసం ఎంతగా వెతికానో తెలుసా, ఇన్ని సంవత్సరాలుగా నీ కోసం వెతుకుతూనే ఉన్నాను, నేను తప్పు చేశాను కాదనడం లేదు, నా తప్పుని నువ్వు క్షమించాలి అంటూ అడుగుతూ ఉంటుంది అపర్ణ. అవునమ్మా, నువ్వు గనక ఆ రోజు ఇలా దూరమై ఉండకపోతే ఈరోజు మీ అక్క ఈ పరిస్థితిలో ఉండేదే కాదు. నీ గురించి ఎంతగానో ఆలోచించి ఎంతగానో బాధపడుతుంది. ఈరోజు నువ్వే గనుక లేకపోతే నా మనవరాళ్ళిద్దరూ ప్రాణాలతో ఇంటికి తిరిగి వచ్చేవారే కాదు. ఇదంతా నీ కారణంగానే, నీ సలవ వల్లే నా మనవరాళ్ళిద్దరూ క్షేమంగా వచ్చారు అంటూ ఇక ఇంద్రాణి అయితే మాట్లాడుతూ ఉంటుంది. సరే అపర్ణ, నువ్వు లోపలికి వెళ్ళి కాఫీ పెట్టి తీసుకురా అంటూ ఇంద్రాణి అయితే అపర్ణని లోపలికైతే పంపిస్తుంది. ఇక అప్పుడే ఇంద్రాణి అయితే రేవతితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి రేవతి, ఆ రోజు ఎంతో త్యాగం చేశావు, ఈ రోజు మాత్రం దూరంగా వెళ్ళిపోయావు, నీ బిడ్డని చూసుకోవాలని నీకు అనిపించలేదా అంటూ అనంగానే, నా బిడ్డని చూసుకోవాలని నాకు అనిపించిన అక్క గురించి రాలేదు అత్తయ్య గారు, రాజు నా కొడుకని తెలుసు, కానీ నా కొడుకని అక్కకి తెలియదు కదా. తనని కాపాడుకోవడం కోసం ఆ రోజు నాకు పుట్టిన బిడ్డను తన పొత్తిళ్ళలో పెట్టి, తాను చనిపోయిన బిడ్డను నా పొత్తిళ్ళలో పెట్టుకున్నాను. అక్కని కాపాడుకోవడం కోసం ఇదంతా చేశాను. కానీ ఈ విషయం ఎప్పటికీ బయటికి రాకూడదని మీ దగ్గర మాట తీసుకున్నాను. నేనంటూ మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా నా తల్లి ప్రేమ బయటికి వస్తుంది. అప్పుడు నేను రాజుని నా కొడుకుగా చూడడం మొదలు పెడతాను. అక్కకి గనక అనుమానం వస్తే, అసలు నిజం గనక తెలుసుకుంటే తను తట్టుకోలేదని ఇన్ని సంవత్సరాలు మీకు దూరంగా ఉన్నాను అంటూ ఇంకా రేవతి అయితే ఇంద్రాణితో చెప్తూ ఉండంగా ఈ మాటలన్నీ కావ్య అయితే వినేస్తుంది. అంటే ఆయన అసలు తల్లి రేవతి అత్తయ్య, అంటే ఈవిడి ఆయన కన్న తల్లా, అంటే అత్తయ్య గారి కోసం ఇంత త్యాగం చేసిందా? ఖచ్చితంగా ఈవిడి త్యాగాన్ని గుర్తించాలి, ఎలాగైనా ఈవిడి ఇంట్లోనే ఉండేలా చెయ్యాలి, ఆయన చేతే అమ్మాని పిలిపించాలి అంటూ ఇక కావ్య అయితే నిర్ణయించుకుంటుంది. ఇన్ని సంవత్సరాలుగా తన అక్క కోసం తన బిడ్డని దూరం చేసుకుని ఎంత బాధపడి ఉంటారో ఇప్పుడు ఖచ్చితంగా ఆ బాధని మొత్తం పోగొట్టాలి, ఆ బాధ లేకుండా చెయ్యాలి, ఆయన్ని రేవతి అత్తయ్యని ఒకటి చెయ్యాలి, రేవతి అత్తయ్య కూడా ఇంట్లోనే ఉండేలా చెయ్యాలి అంటూ ఇక కావ్య అయితే నిర్ణయించుకుంటుంది. ఇంతలో అప్పుడే ఇక అపర్ణ అయితే కాఫీ తీసుకుని వస్తుంది. రేవతి, నువ్వు ఇక ఇంట్లోనే ఉండొచ్చు, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నీ భర్తని తీసుకుని ఇక్కడికే వచ్చేయంటూ అపర్ణ కూడా చెప్తూ ఉంటుంది. సరే అక్క, నేను ఇక్కడికే వచ్చేస్తాను అంటూ ఇక రేవతి కూడా చెప్తూ ఉంటుంది. ఆ విధంగా మళ్ళీ రేవతి అపర్ణ ఇద్దరూ కూడా కలుసుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.